నమస్కారం, నేను మీ డాక్టర్ వేణుమాధవ్ శర్మ. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. ఈరోజు మనము మూఢం అంటే ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు పురాణాల్లో గ్రహాలు వాటి సంచారానికి అధిక ప్రాధాన్యత కల్పించడం జరిగింది. అసలు మూఢం అంటే గ్రహాల స్థితి కారణంగా, అంటే ఒక గ్రహ స్థితి కారణంగా శుభకార్యాలకు అనుకూలం కానిటువంటి సమయాన్ని సూచిస్తుంది. సాధారణంగా నవగ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి. వీటిలో భూమి కూడా ఒక గ్రహమే. సూర్యుడు ఒకే గ్రహానికి ఒకే వరుసలో ఉన్నప్పుడు ఆ గ్రహం మీద ఉన్న వారికి <clears throat> కనబడదు. దీన్నే అస్తంగత్వం లేదా మూఢం అంటారు. అంటే సూర్యుడు మిగతా గ్రహాలు, అంటే శుభగ్రహాలైనటువంటి వాటితో కలవడం అనేది అస్తంగత్వం అని చెప్తారు. ఈ సమయంలో శుభకార్యాలు చేయకూడదు. ఇక మూఢాలు రెండు రకాలుగా మనం చూస్తూ ఉంటాం. గురుమూఢము, శుక్రమూఢము. గురుమూఢము లేదా శుక్రమూఢము గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. గ్రహాలకు రాజు సూర్యుడు. సూర్యుడికి అత్యంత సమీపంలోకి ఏ గ్రహం వచ్చినా ఆ గ్రహం అనేది తన శక్తిని కోల్పోయి బలహీనపడుతుంది. అలా గురుగ్రహము సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు గురుమూఢమని, అదేవిధంగా శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు శుక్రమూఢము లేదా శుక్రమౌఢ్యమి అని చెబుతుంటారు. మరి ఆ సమయంలో అవి చాలా బలహీనపడతాయి గ్రహాలు. ఎందుకంటే సూర్యుడు ఒక స్టార్, అందుకే సూర్యుడి శక్తి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి గురుగ్రహము మరియు శుక్రగ్రహము సూర్యుడికి అత్యంత దగ్గరగా ఉన్నప్పుడు మూఢాలుగా పరిగణించి ఆ రోజుల్లో ఎలాంటి శుభకార్యాలు లేదా శుభకరమైనటువంటి పనులు చేయకూడదని మన అనాదిగా వస్తున్నటువంటి ఆచారం. ఎందుకంటే ఏ శుభకార్యానికైనా సరే గురుగ్రహము లేదా శుక్రగ్రహం యొక్క బలమే ప్రధానంగా ఉంటుంది. ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు ఏమి చేసినా కలిసి రాదు. ఎందుకంటే మన జీవితంలో జరిగేటువంటి ప్రతి ఒక్క శుభకార్యానికి గురు శుక్రుల కారకులు. మరి ఇక ఇప్పుడు వచ్చేటటువంటిది మూఢం ఏమిటంటే గురుమూఢము. ఇది జూన్ 11వ తారీఖు, అంటే ఈ రోజు నుండి జూలై 12వ తేదీ వరకు గురుమూఢం ఉంటుంది. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఈ మూఢం రోజుల్లో శుభకార్యాలు చేసినట్టయితే ఇంట్లో చెడు సంఘటనలు జరిగి ఇబ్బందికరమైనటువంటి స్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురుబలం ఉండదు కాబట్టి ఆ సమయంలో శుభకార్యాలు చేసినట్టయితే, అంటే గురుమూఢం సందర్భంలో శుభకార్యాలు చేసినట్టయితే కొంచెం ఆర్థిక నష్టాలు కూడా కలిగే అవకాశాలు ఉంటాయి ఈ సమయంలో. అందుకే శుభకార్యాలు చేయరు మన పూర్వీకులు.
శుభకార్యాలు ఎప్పుడు కూడా గురుబలము శుక్రబలము ఉంటేనే చేసుకోవాలి. ఈ రెండు బలాలు చాలా కీలకము ఏ శుభకార్యానికైనా. ఈ మూఢం సమయంలో గురుగ్రహానికి శుక్రగ్రహానికి తక్కువ శక్తి ఉండడం వల్ల ఈ రెండు గ్రహాలు బలహీనంగా ఉంటే ఏ పని చేసినా కలిసి రాదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. అందుకే దీన్ని అస్తంగత్వము లేదా అస్తంగత్వ దోషము లేదా మూఢము అని అంటారు. మరి మూఢములో ఏమి చేయకూడదు, ఏ ఏ పనులు చేయకూడదు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మూఢం సమయంలో ముఖ్యంగా చేయకూడనటువంటి పనులు పెళ్లి చూపులు నిర్వహించుకోవడము, ఇలాంటివి చేయొద్దు. అంటే పెళ్లి చూపులు చూసుకుంటుంటారు సాధారణంగా, అది చేయకూడదు. ఇక పెళ్ళిళ్ళు ఎలాగో ఉండవు, ఈ విషయం అందరికీ తెలుసు. దాంతోపాటు ఒకవేళ పెళ్ళిళ్ళు జరిపిస్తే కొత్త జంట మధ్య లేదా కొత్త దంపతుల మధ్య సఖ్యత లోపిస్తుంది. ఎందుకంటే గురుబలం శుక్రబలం ఉండదు కాబట్టి గొడవలు పడి ఇబ్బందికరమైనటువంటి స్థితులు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొంచెం విడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మూఢం సమయంలో అంటే నేను ముఖ్యంగా ఎవరికి చెప్తున్నానంటే పెద్దలు కుదిర్చినటువంటి పెళ్ళిళ్ళ గురించి కాకుండా ఈ ప్రేమ వివాహాలు చేసుకుంటారు కదా, వాళ్ళకు చెప్తున్నాను ఇది. జాగ్రత్తగా ఉండండి, ఈ మూఢం సమయంలో చేసుకోకండి. శుభకార్యాలని ఈ మూఢం సమయంలో ప్రారంభించకూడదు. అలా చేస్తే కొంచెం ఇబ్బందికరమైనటువంటి స్థితి ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. ఇక అత్యంత ముఖ్యమైనటువంటి ఇంకొక కార్యక్రమం ఏంటంటే లగ్న పత్రికలు రాసుకోవడం. అసలు ఈ పెళ్లి సంబంధించినటువంటి సందర్భంలో పెళ్లి పత్రికల జోలికే వెళ్ళకూడదు ఈ మూఢ సమయంలో, గుర్తుపెట్టుకోండి. ఇంకా అది కాకుండా పెళ్లి మాటలు మాట్లాడుకుంటూ ఉంటారు, అంటే మాట ముచ్చట అంటుంటారు తెలంగాణలో, అది కూడా చేయకూడదు. అది కాకుండా పసిపిల్లలకి పుట్టి వెంట్రుకలు తీస్తుంటారు, అంటే క్షేత్రాలకు వెళ్ళి పుట్టి వెంట్రుకలు తీసేటువంటి కార్యక్రమం కూడా ఈ మూఢం సమయంలో పనికిరాదు అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. ఇక కొత్త వ్యాపారాలు చేసేవాళ్ళు ఈ మూఢం సమయంలో కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకోకూడదు. అలా అని చెప్పేసి లావాదేవీలు కూడా ఏమీ జరిపే అవకాశాలు కూడా, అంటే అవకాశాలు ఉన్నా కూడా కాస్త వాయిదా వేసుకుంటే ఉత్తమం, బలం తక్కువగా ఉంటుంది కాబట్టి. తర్వాత ఈ చెవులు కుట్టించేటువంటి కార్యక్రమాలు ఉంటాయి, కర్ణవేద అంటారు, అది కూడా పనికిరాదు ఈ మూఢంలో. ఇక కొత్త వాహనాలు కొనుక్కుంటుంటారు, కొత్త వాహనాలు కొనుక్కోవడము పనికిరాదు ఈ సమయంలో. అది కాకుండా శంకుస్థాపన అంటే భూమి పూజలు చేయడం, శంకుస్థాపన, భూమి పూజ ఇలాంటివి కూడా ఈ మూడో సమయంలో పనికిరాదు. అదేవిధంగా ఈ సమయంలో కొత్త ఇంట్లోకి మారుతుంటారు, అంటే పాత ఇంట్లో నుండి కొత్త ఇంట్లోకి మారడము లేదా అద్దె ఇంట్లో నుండి సొంత ఇంటికి వెళ్ళిపోవడం లాంటివి చేయకూడదు. ఎందుకంటే దేవుణ్ణి జరపాల్సి వస్తుంది కదా, అలా చేయడం పనికిరాదనమాట. అలా చేస్తే కొంచెం కుటుంబ సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా దేవుడికి మొక్కులు చెల్లించుకునేటువంటి విషయాలు ఉంటాయి. ఇది మూఢంలో బలం తక్కువగా ఉంటుంది కాబట్టి చెల్లించినట్టయితే, అంటే అది దేవుడికి చెల్లించేది బాకీయే, కానీ మూఢం సమయంలో కొంచెం దూరంగా పెట్టుకుంటే బెటరు. అది కాకుండా ఇక మీకు తెలుసు విగ్రహ ప్రతిష్టాపనలు అట్లాంటివి అయితే ఉండవు, అవి చెయ్యరు, చేయకూడదు కూడా. మరి ఈ మూఢంలో అతి వైభవంగా చేసేటువంటి కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. ఎందుకంటే మొదటి నుండి చెప్తున్నాను, మూఢం సమయంలో శుక్రుడి బలము గురు బలం తక్కువగా ఉంటుంది. అంటే గురు మూఢంలో గురువు బలము, శుక్రమూఢంలో శుక్రుడి బలం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు పనికిరావు. అది కాకుండా కొంతమంది బంగారం తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుంటూ ఉంటారు. ఈ మూఢంలో ఖచ్చితంగా చెప్తున్నాను, అసలు చేయకూడదు. బంగారం అనేది తాకట్టు పెట్టే ప్రసక్తి ఉంటే వేరే విధంగా ప్రయత్నం చేస్తూ బయటకు వెళ్ళాడు, లక్ష్మీదేవి బయటికి వెళ్ళిపోతుంది, అలా చేయకూడదు. మరి ఈ మూఢం సమయంలో ఏమి చేయవచ్చు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక అన్నప్రాసన ఉంటుంది. చిన్నపిల్లలకి అన్నప్రాసన చేయడము ఈ సమయంలో పనికి వస్తుంది. తర్వాత దూర ప్రయాణాలు చేసేవాళ్ళు ఉంటారు కదా, అది చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు, దానిలో ఎట్లాంటి సందేహం లేదు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటాయి కదా, అంటే రిపేర్స్ అవి అట్లాంటివి ఉంటాయి కదా, అవి నిస్సందేహంగా చేసుకోవచ్చు. కానీ ఇంట్లో నుండి ఇంకో ఇంటికి మారడం తప్పు. తర్వాత భూములు అమ్మడము కొనడము కూడా చేయవచ్చు. అంటే భూమి అమ్మొచ్చు, తర్వాత కొనుక్కోవచ్చు కూడా ఈ మూడో సమయంలో. కానీ ఎలా అంటే భూమి సంబంధించినటువంటి శంకుస్థాపనలు పనికిరావు. అగ్రిమెంట్లు రాసుకోవచ్చు. అంటే ఏదైనా లావాదేవీలు ఉంటాయి కదా, వాటికి అగ్రిమెంట్లు రాసుకోవచ్చు, పేపర్ వర్క్ అవి చేసుకోవచ్చు, రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకా కొన్ని విషయాలు అంటే విదేశాలకు వెళ్ళే సందర్భం వచ్చింది, చేసుకోవచ్చు, హాయిగా వెళ్ళొచ్చు. కొత్త ఉద్యోగంలోకి మారచ్చా, కొత్త ఉద్యోగం చేయొచ్చా, చేసుకోవచ్చు, చేరవచ్చు, ఏం పర్వాలేదు. తర్వాత కొత్త బట్టలు కొనుక్కోవచ్చు, కట్టుకోవచ్చు, దానిలో ఎట్లాంటి అభ్యంతరం లేదు. ఇంకా ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్ళవచ్చా? అవును, పుణ్యక్షేత్రాలకు వెళ్ళొచ్చు. కానీ ప్రత్యేకమైనటువంటి మొక్కులు చెల్లించే సందర్భాలు మాత్రం ఆపండి. ఇంకా దేవాలయాల్లో అన్నదానాలు చేస్తే చాలా మంచిది మూడో సమయంలో. సీమంతో నయనము అంటారు కదా, అది ఆ వేడుక చేసుకోవచ్చు. దైవ కార్యాలు నిర్వహించడం నిస్సందేహంగా చేసుకోవచ్చు, ఎలాంటి దోషాలు ఎలాంటి తప్పు లేదు. ఇక నవగ్రహ శాంతులు చేసుకోవచ్చు. ఇంకా మనము వాయిదా పడుతున్నటువంటి పనులన్నీ కూడా ఈ మూడం సమయంలో ముందరికి వెళ్ళొచ్చు. తర్వాత బాలింతలు కానివ్వండి, గర్భిణీ స్త్రీలు కానివ్వండి, ప్రయాణం చేయడం మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చేస్తే మంచిది. ఒకవేళ చేయాల్సి వస్తే అశ్విని నక్షత్రము లేదా రేవతి నక్షత్రం చూసుకొని ఆ నక్షత్ర సమయంలో మాత్రమే గర్భిణీ స్త్రీలు, బాలింతరాళ్ళు ఈ మూడో సమయంలో ప్రయాణాలు చేస్తే మంచిది. ఇక ఈ మూడం గురించి మరిన్ని వివరాలు నేను తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి Advaitam యూట్యూబ్ ఛానల్. నేను.